మందిని ఆదుకోగలుగుతాం. ఆ 4 ఎకరాల ఆస్తి 50 లక్షల కోటి రూపాయలు ఉంటుంది. నేను ఇవ్వగలిగేది ఒక 5 లక్షలు 2 లక్షలు ఇస్తాం. కానీ ఇలాంటి దుర్మార్గాలు చాలా జరుగుతున్నాయి. అదే నేను బాధ ఆ ఆడబిడ్డ చెప్తుంది. ఏంటమ్మా అది చెప్పు.
Hello
mike.
Sir నమస్కారం సార్. నా పేరు హైమావతి. నేను ముచ్చార్ల గ్రామం, గజపతి నగరం జిల్లా నుంచి వచ్చాను.
చెప్పమ్మా.
మీకు ముందుగా కృతజ్ఞతలు చెప్పడానికే వచ్చాను. ఎందుకంటే మీ వల్ల 2 లక్షల రూపాయలు మా నాన్నగారి అకౌంట్లో పడ్డాయి. నేను చాలా చిన్న పేదరికం నుంచి వచ్చిన అమ్మాయిని. మా నాన్న, మా అమ్మ, నేను, అదే మా ఫ్యామిలీ. అలా గడుపుతుండగా మా నాన్నగారు ఎంతో కష్టపడి డిగ్రీ వరకు నన్ను చదివించారు. సడన్గా మా అమ్మగారికి ఒంట్లో బాగాలేక హఠాత్తుగా చనిపోయారనమాట. చంద్రన్న బీమా పథకం కింద మాకు మేము ఏడ్చిన టైంలో మీరు ఒక అన్నగా, ఒక ఇంటికి పెద్దగా మమ్మల్ని ఆదుకున్నారు. 2 లక్షల రూపాయలు మా నాన్న అకౌంట్లో చేశారు. నాకు అప్పుడు ఎవరికి thanks చెప్పాలో తెలియక, ఇప్పుడు వచ్చిన అవకాశం మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియక నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవకాశం వచ్చినందుకు. 2 లక్షల రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదుకొని మా ఫ్యామిలీని ఒక అన్నగా, ఒక పెద్ద కుటుంబానికి వచ్చిన దాతగా వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు. మేము చాలా సంతోషంగా అప్పుడు ఫీల్ అయ్యాం. తర్వాత
చెప్పమ్మా.
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత అప్పుడు మా నాన్నగారికి పెన్షన్ వచ్చింది, నాకు నిరుద్యోగ భృతి వచ్చింది. తర్వాత మీరు పరిపాలన లేనప్పుడు మాకు మా నాన్నగారి పెన్షన్ తీస్తారు, 5 సంవత్సరాలు అయింది, అప్లై చేసినా వచ్చేది కాదు. నాకు నిరుద్యోగ భృతి కూడా లేదు. ఇప్పుడు మీరు మళ్ళీ పరిపాలనలోకి వస్తే మా నాన్నగారికి పెన్షన్ వస్తుందని, నాకు నిరుద్యోగ భృతి వస్తుందని, ఏదైనా జాబ్ వస్తుందని, నేను మా ఫ్యామిలీని మళ్ళీ మీరు ఆదుకుంటారని కోరుకుంటున్నాను. మీరు మళ్ళీ రావాలి, మా సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి. ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి కూడా తెలుగుదేశం పార్టీయే రావాలి అని కోరుకుంటున్నాను. నా ఓటు ఎప్పుడూ తెలుగుదేశానికే అని నేను కోరుకుంటున్నాను. మా నాన్నగారు కూడా ఎప్పుడూ తెలుగుదేశానికే అభిమాని అని, నాకు కూడా చిన్నప్పటి నుంచి తెలుగుదేశానికే, హానెస్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీకే ఓటు వేయాలని నన్ను ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. నా ఫస్ట్ ఓటు, నా చివరి ఓటు కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకే అని నేను కోరుకుంటున్నాను. ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి మీరే మా ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటున్నాను సార్.
Thank you అమ్మా, thank you. నీ పేరేంటమ్మా?
హైమావతి సార్.
ఇప్పుడు హైమావతి చెప్పింది, నేను ఆ రోజు చంద్రన్న బీమా తీసుకొచ్చాను.
ఎవరైనా చనిపోతే 30,000 రూపాయలు మట్టి ఖర్చులకు ఇచ్చేవాళ్ళం చనిపోయిన రోజునే. ఆ తర్వాత 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశాం, దాన్ని పెంచాం, 5 లక్షల వరకు చేశాం. నేను కాను ఉండుంటే ఇప్పుడు చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు చేయాలని చెప్పి నేను ఆలోచించాను. ఒక్కొక్కరికి 10 లక్షలు వచ్చుండేది, అది కూడా పోయే పరిస్థితి వచ్చింది. ఆ అమ్మాయి చదువుకోనుంది. నేను అప్పుడే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చాం. ఈరోజు మళ్ళా అమ్మాయికి హామీ ఇస్తున్నా, నిరుద్యోగ భృతి ఇస్తాం, 3,000 రూపాయలు ఇస్తాం, ఉద్యోగం కూడా వచ్చినట్టు చూస్తాను. అవసరమైతే ఇలాంటి పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసి మంచి ఉద్యోగం వచ్చేట్టుగా వాళ్ళ తండ్రికి ఇప్పుడు పెంచను 4,000 రూపాయలు మీ ఇంటి దగ్గరనే ఇప్పించే బాధ్యత నాది. అది కూడా ఇస్తాం, 4,000 ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం. రెండో విషయం కూడా మీరు చూస్తే ఒక నెలలో తీసుకుపోతే రెండో నెల ఇస్తాం, 2 నెలలు తీసుకోకపోతే మూడో నెలలు ఇస్తాం, 3 నెలలు తీసుకోకపోతే నాలుగో నెల ఇస్తాం. పెంచన్లు ఏప్రిల్ నుంచే ఇస్తాం. నేను గవర్నమెంట్ ఫామ్ చేసేది జూన్ నెలలో 4వ తారీఖున రిజల్ట్స్ వస్తాయి, తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. కానీ మీ పింఛను మాత్రం ఏప్రిల్ నుంచే ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. కాబట్టి అది వస్తుందమ్మా, నీకు నిరుద్యోగ భృతి కూడా వస్తుంది. మైక్ ఆ అమ్మాయికి పంపేయండి. ఆ మైక్ మైక్ ఏ మైక్ ఇది అయిపోయి 2 రోజులు అయిపోయి.
నమస్కారం సార్.
చెప్పమ్మా.
మాది గొల్లపేట గ్రామం. నా పేరు పైట్రాజ్ అండి. మా నాన్న పీతల రామండి. తెలుగుదేశం పార్టీ 48 సంవత్సరాల కానించి ఆ పార్టీలో ఉంటుందండి. మా ఇంటికి దారి ఎల్లికంట వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దాడి చేసి ఎలుగెట్టేశారండి. కంచేసి 45 సంవత్సరాల కానించి తెలుగుదేశం పార్టీలో ఉందన్న ఉద్దేశంగా ఇప్పుడు గతగా 4 సంవత్సరాల కానించి అదే ఇబ్బందులు పెడతానండి. రక్తాలు వచ్చినట్టు కొట్టారండి. ఇంటింటికి వచ్చి మరీ కొట్టారండి. ఊరు మొత్తం అంతా మా నాన్న కొట్టారండి. మా నాన్న ఒక్కడే తెలుగుదేశం పార్టీ అండి. మాకు కంప్లైంట్ పోలీస్ స్టేషన్ ఇచ్చాం, మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి ఇచ్చాం, ఎక్కడ ఇచ్చినా మాకు స్పందన దొరకలేదండి.
అదే ఇప్పుడే
మాకు మీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
ఇలాంటి దుర్మార్గాలు కూడా చేస్తున్నారు. పార్టీ పరంగా వేధింపులు, ఇలాంటి దౌర్జన్యాలు చేసే పరిస్థితి వచ్చారు. ధైర్యంగా ఉండమ్మా, 20 రోజులు, ఆ తర్వాత తప్పకుండా నీకు న్యాయం చేయించే బాధ్యత నాది. డెఫినెట్ గా నీకు న్యాయం జరుగుతుంది. నువ్వేం ఆధారపడదు, గట్టిగా ఉండు, నేను చూసుకుంటాను. ఇప్పుడు అక్కడ ఒక ఆయన ఉన్నాడు ఆయన ఆడ ఒక ఆయన ఇంత మునుపు లేచాడు కదా పైకి, అలిగిపోతున్నాడు, లేడా?
హలో హలో సార్, నమస్కారం అండి.
ఓకే అమ్మా.
నా పేరు నాగేశ్వరి, మాది తమటాడ గ్రామం అండి. హైవే నుంచి 2.5 కిలోమీటర్స్ మాది. మా గ్రామంలోని చాలా దౌర్జన్యాలు జరుగుతున్నాయి సార్. ఊరు చిన్నదే కానీ దౌర్జన్యాలకి చాలా పెద్దపీట వేసిన గ్రామం సార్. అలాంటి గ్రామంలోంచి మేము 10 మందిని TDP తరఫున వస్తున్నామండి. వచ్చి మీకు మేము అండగా ఉంటాము, మాకు మీరు అండగా ఉంటామని మీరు హామీ ఇస్తే మన శ్రీనివాస్ గారికి, అప్పలనాయుడు గారికి ఓటేసి అఖండ విజయాన్ని చేకూరుస్తాం సార్.
నేను ఒకటే హామీ ఇస్తున్నానమ్మా, మీరు అధైర్యపడద్దండి, గట్టిగా ఉండండి, మీకు అండగా పార్టీ ఉంటుంది. ఇక్కడ శ్రీనివాస్, అప్పలనాయుడు ఇద్దరు కూడా మీకు అండగా ఉంటారు. వాళ్ళ వల్ల కాకపోతే నాకు చెప్తారు, నేను చేపిస్తాను, మీకు హామీ ఇస్తున్నా.
సార్,
అధైర్యపడద్దండి, ధైర్యంగా ఉండండి.
ఇంకొక ఇష్యూ సార్. సార్, నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అండి, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని. సో నాలాగే గ్రాడ్యుయేట్స్ మా గ్రామంలో చాలా మంది ఉన్నారు. యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లోని సాఫ్ట్వేర్ అన్నది వచ్చిందంటే కేవలం మీ వల్లే. ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెంది వెళ్లాల్సిన ఆంధ్రప్రదేశ్ తిరోభివృద్ధి చెందింది, వెనక్కి వెళ్ళిపోతున్నాం. కాబట్టి నాలాగా డిగ్రీలు ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళకి ఈ చుట్టుపక్కల ఏదైనా పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని మీరు మాకు హామీ ఇవ్వండి సార్.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎవరైనా సరే పైకి రావాలంటే ఇండస్ట్రియలైజేషన్ రావాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి. అది తప్పకుండా తీసుకొస్తాం. ఇతని వల్ల ఏ పరిశ్రమ రావాలన్నా వాటా అడుగుతున్నాడు. ఇప్పుడు అమర్ రాజా ఉంది, పారిపోయింది. లూలు ఉంది, పారిపోయింది. చాలా మంది 40 ఏళ్ళు 50 ఏళ్ళు కష్టపడి సంపాదించిన ఆస్తిని మెడ మీద కత్తిపెట్టి రాయించుకుంటున్నాడు. దానివల్ల ఈ రాష్ట్రానికి రావాలంటే అందరూ భయపడుతున్నారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళీ నేను వస్తానే, తప్పకుండా న్యాయం జరుగుతుంది, పెట్టుబడులు వస్తాయి. ఇండస్ట్రీస్ యొక్క గజపతి నగరానికి ఈ విజయనగరం బ్యాక్వర్డ్ ఏరియా తీసుకొచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Thank you so much sir. Thank you అండి.
మీకు అందుకనే ఎయిర్పోర్ట్ కూడా భోగాపురంలో పెట్టాం. పెట్టిన ముఖ్యమైన ఉద్దేశం ఇక్కడికి రావాలంటే 2-3 గంటల, ఒక 1.5 అవర్ అనుకుంటాను, ఇక్కడికి 1 అవరే, 1 అవర్లో వచ్చే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా చేద్దాం. ఓకే, ఇప్పుడు మీరు చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే మళ్ళా మధ్యాహ్నం కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నాకు కూడా ఇంకా కొన్ని మీటింగ్స్ అన్ని ఉన్నాయి. ఈ రోజు నేను నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన మా ఆడబిడ్డలతో చూశాను. ఇది ఒక స్ఫూర్తి. నేను ఒకటే చెప్తున్నా, మీ రుణం తీర్చుకుంటా. 19 రోజులు మా కోసం మీరు పనిచేయండి. 5 ఏళ్లు పనిచేసి మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఓకే, నువ్వు ముందు రాలా, కనపడలా, ఎక్కడ తప్పించుకున్నావు? రమ్మ.
సార్, చిన్న రిక్వెస్ట్, మీరు మనుషులతో పాటు కాస్త జంతువులకు కూడా చిన్న హెల్ప్ చేయండి సార్. వాటిని
సర్వజనుల సంక్షేమం కోసం బాబులు మళ్ళీ రప్పిద్దాం. సర్వ మళ్ళీ రప్పిద్దాం.